Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నార్త్ ఈస్ట్ కార్నర్. ఇది నార్త్ ఈస్ట్ కార్నరు. సో ఇది వచ్చేటప్పటికి ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఈస్ట్లో ఇల్లు వస్తుంది, నార్త్ కార్నర్ వస్తుంది. North east corner 133 square yards. దీంట్లో రెండు ఇల్లు ఉన్నాయండి. 2 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. అది ఓన్లీ ఈస్ట్, పక్కనున్న ఇల్లు ఓన్లీ ఈస్ట్. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది. 133 square yards, G+1, 133 G+1. Superb ఉందండి ఇల్లు. మంచి మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. సో దీంట్లో మంచిగా 30 ఫీట్ రోడ్స్, నార్త్లో 30 ఫీట్ రోడ్డు, మీకు ఈస్ట్లో 30 ఫీట్. నేను ఇప్పుడు ఈస్ట్లో 30 ఫీట్ రోడ్ చూపిస్తున్నాను. ఈ 30 ఫీట్ రోడ్స్ కాకుండా దీంట్లో మీకు హై సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ప్రతి పోల్కి, కరెంట్ పోల్కి, ప్రతి పోల్కి వీడియో కెమెరాస్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మీకు కెమెరాస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను. సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కెమెరాస్ ఇచ్చారు. At the same time CC roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. ఓకే, చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. లివింగ్ ఏరియా, మంచి లివింగ్ ఏరియా, చాలామంది ఉంటున్నారు, చాలామంది లివింగ్ ఏరియా ఇది. Superb house, 133 square yards, north east. ఇది NAGARAM టు rampally రోడ్లో వస్తుందండి. ఇది NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోట ఉన్న ఇల్లు, మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి విత్ డైమెన్షన్స్, ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. అన్ని డైమెన్షన్స్ క్లియర్గా తెలుస్తుంది మనకి. సో ఇది సీసీ రోడ్ కదా, ఇది పార్కింగ్ పైకి వెళ్ళడానికి పార్కింగ్ ఏరియా. 30 x 40 size ఉన్న ఇల్లు ఇది. పార్కింగ్ ఏరియా, పార్కింగ్లో గ్రనైట్ ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి ఈశాన్య మూల ఇక్కడ బోర్ వచ్చింది. At the same time water sump చూడండి, బోరు, వాటర్ సంపు. చిన్న కార్ పెట్టుకునేంత కార్ పార్కింగ్. కార్ పెట్టుకోవడానికి ఇబ్బంది లేదండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ కాబట్టి కార్నర్లో ఇటువైపు అయినా బయట పెట్టుకోవచ్చు, రెండు వైపులా, బయట రెండు వైపులా పెట్టుకునే కార్ పార్కింగ్ ఏరియా వచ్చింది, నీట్గా వచ్చింది. సో గేట్ పిల్లర్ కూడా గ్రానైట్ వేశారు. స్టెప్స్కి, పైకి వెళ్ళిన స్టెప్స్కి కూడా గ్రానైట్ వచ్చింది. ఫస్ట్ మీకు చిన్న కార్ పెట్టుకునే స్పేస్ ఉందా లేదో చూద్దాం ఒకసారి. 9.805, 13.660. చిన్న కార్ వస్తుందండి. లేదు చిన్న కార్ పెట్టుకోలేను నేను, ఇక్కడ ఇబ్బంది అవుతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే కార్ పార్కింగ్ బయట కూడా కంఫర్ట్గా చేసుకున్నంత కార్ పార్కింగ్ ఇచ్చారు. So that is most important point of view. So ఇది చూడండి ముఖద్వారం. సో ఇది వచ్చేటప్పటికి ఈస్ట్, ఇక్కడ టేక్ వుడ్ అండి. ఇది original teak wood. Main door వచ్చేటప్పటికి ఒరిజినల్ టేక్ వుడ్. ఈ ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఫ్రంట్లో, అంటే ఇది పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్, ఇది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్ ఇది. సో కొత్తగా వస్తుంది, లేటెస్ట్ ట్రెండ్ యూజ్ చేస్తున్నారు ఈ ఫాల్ సీలింగ్.
సో ఇది టైల్స్, వెట్టిఫైడ్ టైల్స్. ఫ్రంట్ హాల్లో మనకు వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. So TV area, gypsum board of fall ceiling అండి ఇది. సో ఇది ఇక్కడ ఏంటంటే అండి, ఈ కింద ఏరియా టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయండి, పైన ఏరియా ఓనర్స్ పర్పస్ యూటిలైజ్ చేస్తే చాలా బాగా వస్తుంది. అది డిపెండ్స్ అండి, మీ ఇష్టం. కాకపోతే నేను జనరల్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. 10.830 హాలు, మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు వచ్చేటప్పటికి 10.215 మెయిన్ హాల్ యొక్క పొడవు వెడల్పు. దీంట్లో యూపీవీసీ విండో చూడండి, స్లైడింగ్ విండో ఇచ్చారు. యూపీవీసీ విండో ఈ స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. యూపీవీసీ చుట్టూతా అంటే దీని చుట్టూతా గ్రనైట్ బార్డర్ ఇచ్చారండి. యూపీవీసీ విండో చుట్టూతా గ్రనైట్ బార్డర్ ఇచ్చారు. అట్ the same time ఇక్కడ చూడండి టీవీ ఏరియా, మంచి సఫిషియంట్ టీవీ ఏరియా వచ్చింది. సో ఇది డైనింగ్కి కిచెన్కి వెళ్ళడానికి దారి ఈ ఏరియా రైట్ సైడ్లో. సో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు, మంచి పెద్ద పూజా రూమ్ వచ్చింది, sufficient puja room. So this is the dining and kitchen అండి. నేను ఫస్ట్ డైనింగ్ ఏరియానే చూపించి తర్వాత కిచెన్ ఏరియా చూపిస్తాను. డైనింగ్ ఏరియా యొక్క లెంత్ అండ్ డైమెన్షన్ చూపించి తర్వాత కిచెన్ ఏరియా చూపిస్తాను. ఇది వెడల్పు చూస్తున్నాను, డైనింగ్ ఏరియా 9.475. సో ఇక్కడ వచ్చేటప్పటికి 7, కరెక్ట్గా 7 వచ్చిందండి. ఈ డైనింగ్ ఏరియాలో ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. అట్ the same time ఇక్కడ యూపీవీసీ విండో. సో ఇక్కడ చూడండి షెల్ఫ్స్ వచ్చేసాయి. డైనింగ్ ఏరియాలో కూడా షెల్ఫ్స్ ఇచ్చారు. ఓపెన్ కిచెన్ అండి, చాలా పెద్ద కిచెన్, ఓపెన్ కిచెన్, చాలా సఫిషియంట్ కిచెన్ ఇచ్చారు. సో మళ్ళీ కిచెన్ యొక్క సైజెస్ చూద్దాం ఒక్కసారి. 9.105, 7.3030. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడం వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. వాష్ బేసిన్ చూడండి, లేటెస్ట్ ట్రెండ్ యూజ్ చేసే వాష్ బేసిన్. సో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి లోపల. బిల్డర్ చాలా బాగా, moral of the construction builder సూపర్గా చేశారండి. సో ఇది మొత్తం పుట్టి మాత్రం పెట్టారండి, బిర్లా పుట్టి మాత్రం పెట్టారు. ఇంకా కలర్ చాయిస్ మనది ఉంటుంది. వాటర్ ప్యూరిఫైర్కి ఇక్కడ పవర్ పాయింట్ ఇచ్చారు, ఎగ్జాస్టర్ పాయింట్ ఇక్కడ power point. So ventilation purpose ఇక్కడ మళ్ళీ. సో ఇటు నుంచి ఈ ఏరియాలో వాష్ ఏరియా కనెక్ట్ అవుతుంది. ఇందాక మీకు వాష్ ఏరియా చూపించలేదు కదా. సో పనమ్మాయి ఇటు నుంచి, సో ఇటు నుంచి వచ్చేస్తుంది ఈజీ కన్వీనియంట్గా. మనకు మెయిన్ హాల్ నుంచి పనమ్మాయి రాకుండా ఉంటుంది. సో కిచెన్లోంచి బ్యాక్ సైడ్ డోర్ వచ్చింది, డోర్లోంచి మనం ఇక్కడ కామన్ వాష్రూమ్ ఉందండి. ఈ కామన్ వాష్రూమ్ నేను పైన చూపిస్తాను. ఇది పెయింట్స్ ఉన్నాయి, అందుకని లాక్ చేశారు. కామన్ వాష్రూమ్ సేమ్ యాజ్ it ఈస్గా ఉంటుంది. At the same time this is the master bedroom. So master bedroom మంచి సైజ్ వచ్చిందండి. 6x6 cots వేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్, చాలా స్పేస్ వస్తుంది మాస్టర్ బెడ్రూమ్లో. ఒకసారి చూద్దామా? 11.925, 12.760. దీనిలో 6x6 cots వేసుకుంటే మంచి స్పేస్ వస్తుందా? సో యూపీవీసీ విండో, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ సపరేట్గా వచ్చేసాయి. సో ఇక్కడ చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్ ఇచ్చారండి ఈయన. సో దీంట్లో వాష్రూమ్ చూడండి, నాకు చాలా బాగా నచ్చింది యాక్చువల్గా. ఎందుకు అంటే అంత పెద్ద వాష్రూమ్, టబ్ వేసుకోవచ్చు అండి. టబ్ వేసుకునేంత వాష్రూమ్ ఇచ్చారు. చాలా పెద్ద వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ ఉంటాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ ఉంటాయి. సో వాష్రూమ్లో టైల్స్ చూడండి, చాలా పెద్ద వాష్రూమ్ ఇచ్చారండి. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్, ఇన్వర్టర్ వైరింగ్. ఇది లో రూఫ్ అండి, అటక. Inverter wiring at the same time fall ceiling designs ఇవన్నీ కామన్గా ఇచ్చేస్తారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు children's bedroom, sufficient children's bedroom. North east కాబట్టి చాలామంది వాంటెడ్లీ అడుగుతారు. అట్ the same time దీనికి డిమాండ్ కూడా ఎక్కువ ఉంటుంది. At the same time price కూడా చాలా తక్కువ చెప్తున్నారండి. ప్రైస్ డీటెయిల్స్ నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. 1.20, 1.20 చెప్తున్నా, వచ్చి స్లైట్లీ నెగోషియబుల్, స్లైట్లీ అండి, slightly negotiable. 10.345, 11.905. So wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, యూపీవీసీ విండో. మీరు బిల్డర్ దగ్గరే కూర్చొని మాట్లాడుకోవచ్చు అండి. మీ మధ్యవర్తిలో మీరు బిల్డర్ దగ్గరే కూర్చొని మాట్లాడుకోవచ్చు. మేము ఇల్లు చూపిస్తాం మీకు క్లియర్గా. దీని పేపర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎటువంటి ఇష్యూస్ లేవు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, లీగల్గా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తున్నానండి. సో స్టెప్స్ తీసుకుంటాను, స్టెప్స్కి స్టీల్ రైలింగ్ ఇచ్చేసారు ఆల్రెడీ. సో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం మనం. సో ఆల్రెడీ గ్లాసెస్ పెట్టేశారండి ఇక్కడంతా. సో ఈ ఏరియాలో కూడా ఎలివేషన్ ఏరియా, ఫ్రంట్ ఎలివేషన్ ఏరియాలో మొత్తం గ్లాసెస్ ఫిట్ అయిపోయినాయి. సో పైకి వెళ్ళడానికి మళ్ళీ స్టెప్స్కి అంతా గ్రనైట్ ఇచ్చారు, మొత్తం గ్రనైటే. కింద అంతా అంటే బయట అంతా గ్రనైట్ ఇచ్చారు, లోపలంతా టైల్స్, వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. సో మళ్ళీ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇక్కడ చూడండి, పైనుంచి వర్షం పడకుండా మీకు అది చేస్తారు. సో ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్, మళ్ళీ ఇక్కడ టైల్స్ ఇచ్చారు, ఇక్కడ ఫాల్ సీలింగ్ చేస్తారు. సో ఇది మెయిన్ డోర్, మళ్ళీ టేక్వుడ్ మెయిన్ డోర్ వస్తుంది. ఇక్కడ హాల్ కొంచెం పెద్దదిగా వస్తుందండి కింద దానికంటే, ఎందుకంటే పార్కింగ్ ఏరియా కూడా హాల్ కవర్ అవుతుంది కదా. సో హాల్ మంచి సఫిషియెంట్. ఇక్కడ ఓనర్స్ హౌస్ లాగా ఉంటుంది ఇది. 14.360. సోఫా సెట్, మంచి సోఫా సెట్ వచ్చేస్తుంది. 9.905. సో మళ్ళీ ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. తర్వాత ఇక్కడ చూడండి టీవీ ఏరియా. సో ఇది చూడండి డైనింగ్, పూజా రూమ్, సఫిషియెంట్ డైనింగ్ వచ్చిందండి. డైనింగ్ యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. ఇక్కడి నుంచి తీసుకుంటున్నాను ఎందుకంటే ఈ ఏరియా నుంచి డైనింగ్ కవర్ అవుతుంది కాబట్టి. 11.080. మళ్ళీ ఇక్కడి నుంచి తీస్తున్నానండి. 7.735. సో డైనింగ్లో సో ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. ఈ డైనింగ్ దాటిన తర్వాత బ్యాక్ సైడ్లో కిచెన్ ఏరియా వస్తుంది. సో బ్యాక్ సైడ్లో మళ్ళీ మంచి సఫిషియెంట్ కిచెన్ వచ్చిందండి. సో ఈ కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. 9.425.
7.315. Modular kitchen చేసుకోవడానికి వీలుగా మళ్ళీ షెల్ఫ్స్. సో సూపర్గా వచ్చింది. మంచి మంచి కిచెన్ వచ్చిందండి, సఫిషియంట్ కిచెన్. ఇది ఓనర్స్ హౌస్, సఫిషియంట్ కిచెన్ వచ్చింది. తర్వాత వాష్ బేసిన్, తర్వాత వాషింగ్ ఏరియా. ఇక్కడ సపరేట్ వాషింగ్ ఏరియా ఇచ్చారండి. వాష్ బేసిన్ పెట్టుకోవడం, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి సపరేట్గా పవర్ పాయింట్స్ అవి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, ట్యాప్స్ అవి పెట్టుకోవచ్చు. తర్వాత గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి సఫిషియంట్ ఏరియా, మంచి ఏరియా కవర్ అవుతుంది. సో ఇక్కడ నుంచి ఇందాక కింద మనం చూడలేదు కదా washroom. So same as is ఇలా వస్తుంది. వాష్రూమ్స్లో geyser points, Indian style of washroom, tiles. So ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ సూపర్గా వచ్చింది కదా master bedroom. So master bedroom sizes మళ్ళీ ఒకసారి చూసేద్దాం. 11.915, 12.320. So master bedroom యొక్క సైజెస్, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves, and at the same time UPVC window. బెడ్రూమ్స్లో AC points వస్తాయని చెప్పాను కదా, చూడండి ఏసీ పాయింట్స్. సో ఇక్కడ నుంచి మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, పైన ఎలా వచ్చిందో కింద కూడా సేమ్ యాజ్ it is వచ్చేసింది. సో మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు. So this is the children's bedroom. సూపర్గా వచ్చింది అండి సైజు. సో వండర్ఫుల్గా ఉంది చిల్డ్రన్స్ బెడ్రూమ్. 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసుకోవచ్చు. అట్ the same time మంచి స్పేస్ వస్తుంది. 6x6 cots వేసుకుంటే మంచి స్పేస్ వస్తుంది. 11.745 చాలా స్పేస్ మిగులుతుంది. ఇక్కడ మళ్ళీ వుడ్ వర్క్ చేయించుకోవడానికి చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో కార్నర్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఎయిర్ బాగా వస్తుంది. లో రూఫ్ అటక. This is complete house అండి. అట్ the same time ఇక్కడ నార్త్ ఏరియా చూపిస్తాను ఒకసారి. నార్త్ ఏరియా కూడా మీకు ఈస్ట్ డోర్ నుంచి బయటకు వెళ్తే, సో ఈ ఏరియా కూడా, బయట ఏరియా కూడా చూడొచ్చు మనం. సో ఇక్కడ మళ్ళీ ఒక వాష్ ఏరియా ఇచ్చారు, బయట వాష్ ఏరియా చూడండి. చుట్టూ అన్ని ఇల్లులు ఉన్నాయి. మ్యాక్సిమం లివింగ్ ఏరియానే, కంప్లీట్ లివింగ్ ఏరియానే, చాలామంది ఉంటున్నారు. ఫ్రంట్లో కూడా చూపిస్తాను ఒకసారి మీకు, లివింగ్ ఏరియా కాదా మీకే అర్థమైపోతుంది. సో మొత్తం ఇల్లు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. 1.20, 133 sq yards. ఓకేనా? Thank you అండి, thank you very much.